ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
చిచి, పొద్దు పొడిసేసరికి ఒక కాఫీ చుక్కైనా నా గొంతులో పడందే ఆ రామనామస్మరణ చేయటం కూడా నా వల్ల కాదు. రామా, ఎందుకు కనిపెట్టావయ్యా ఈ కాఫీని? ఏ ఆ దేవతల్లాగా మాకు కూడా ఇంత అమృతం పడేయచ్చుగా తాగడానికి. 7 అయింది, 7:30 అయింది, 8 కావస్తోంది.
పంతులు గారు పాలండి.
ఆ వస్తున్నా. రామా. ఏమ్మా మహాతల్లి, ఇప్పుడా రావడం? నేనెప్పుడు కాఫీ కాచుకోవాలి, ఎప్పుడు తాగాలి, ఎప్పుడు ఆ రామనామస్మరణ చేసుకోవాలి?
కాఫీ తాకపోతే గాని రామనామస్మరణ చేయలేరా పంతులు గారు?
నువ్వెన్నైనా చెప్తావులే.
క్షమించండి అయ్యా, నేనేమి కావాలని ఆలస్యంగా రావటం లేదు. మీ ఇల్లేమో ఏటికి ఇవతల వైపు, మా ఇల్లేమో అవతల వైపు. అందుకే ఏరుదాటి రావడానికి ఆలస్యం అవుతుందండి అయ్యా.
ఆ ప్రతిరోజు ఏదో ఒక సాగు చెబుతూనే ఉంటావు. నీతో పెద్ద చిక్కొచ్చి పడిందే.
అది కాదండి అయ్యా, నేను ఏటికాడికి వచ్చేసరికి నా నిండా మగాళ్ళుంటారు. ఆ మగాళ్ళతో కూకొని రావడానికి మా ఆయన ఒప్పుకోడయ్యా, అందుకే ఆలస్యం అవుతుంది.
నువ్వట్టి అమాయకురాల్లాగున్నావే. ఇంతోటి నది దాటడానికి పడవలు ఓడలు కావాలనా? భగవన్నామస్మరణ చేసుకుంటూ సప్త సాగరాల్లే దాటిపోవచ్చు. రామనామస్మరణ చేసుకుంటూ హనుమంతుడు సముద్రాలను దాటి లంకకు చేరుకోలే. రామా రామా అనుకుంటూ నీటి మీద నడిచెళ్ళొచ్చు.
ఓహో, రామనామస్మరణలో ఇంత మహత్యం ఉందా? పంతులు గారు పాలండయ్యా. ఏటి అయ్యగారు ఇంకా నిద్రలేసినట్లేరు? పంతులు గారు పాలు.
హా, శ్రీరామ శ్రీరామ రామ. ఏమిటి సావిత్రి, ఈ మధ్య ప్రొద్దు పొడిచి పొడవక ముందే వచ్చేస్తున్నావు? మీ ఆయనేమైనా సొంత నావగొన్నాడా ఏమిటి?
అట్టాటిదేమీ లేదు స్వామి. మీరే చెప్పారు కదా, దేవుడి పేరు తలుచుకుని ఎంతటి సముద్రాన్నైనా దాటొచ్చని. అందుకని నేను ఆ రోజు నుంచి శ్రీరామచంద్రుని నామజపం చేసుకుంటూ ఏటి మీద నడిచొస్తున్నాను. మళ్లీ వెళ్ళేటప్పుడు ఆయన పేరు తలుచుకుంటూ తిరిగి వెళుతున్నాను.
ఏమిటి, నీటి మీద నడిచొచ్చావా? వినేవాడు వెంగళప్పైతే చెప్పేవాడు వేదాంతి అవతాట. నేను నీ కంటికి వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా? నీటి మీద నడిచొచ్చావా?
అవును స్వామి, నేల మీద నడిచినట్టే నీటి మీద నడిచొచ్చాను.
ఏమి సావిత్రమ్మ, నాతోనే పరాచకాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు?
రామరామ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు స్వామి. మీరెక్కడా నేనెక్కడా? మీతో నేను పరాచికలాటమా? చచ్చా. నిజమే స్వామి, నా పిల్లల మీదొట్టు, నా పెనిమిటి మీదొట్టు. కావాలంటే నాతో రండి.
ఏమిటి నువ్వు చెప్పే మాట నిజమే? పద, నేను వస్తాను. ఏనాడు రామాని నోరారా అననదానివి నువ్వే నీటి మీద నడిచొస్తే నిత్యం ఆ స్వామి సేవలో తరించిపోయేవాణ్ణి నేను నీటి మీద పరిగెత్తను.
నిజమే స్వామి, నాలాంటి దాన్ని నీటి మీద నడిపించిన ఆ దేవుడు మీలాంటి వారి చేత పరుగులు తీయించడు. రండి
సరే పద. నన్నే బురిడి కొట్టించాలని చూస్తున్నావు కదూ, పదా, ఎలా నడుస్తావో నేను చూస్తాను.
రండి స్వామి, మీరే చూద్దురుగాని.
పదా.
రామా రామ అనుకుంటే చాలు, రండి. రామనామ జపం చేస్తూ నీటి మీద నడిచెళ్ళొచ్చని మంచి ఉపాయం చెప్పారండి. నాకిప్పుడు చాలా హాయిగా ఉంది. అదేంటి స్వామి అక్కడే ఆగిపోయారు? రండి
వస్తాను, నాకేం భయం అనుకున్నావా? నడవడమేంటి, నీటి మీద చకచకా పరిగెడుతాను.
రండి స్వామి.
అమ్మో, మునిగిపోతానేమో. శ్రీరామా, నన్ను కూడా నీటి మీద నడిచేట్టు చేయి స్వామి. నీ పుట్టినరోజు పండక్కి వడపప్పు పానకం ప్రసాదంగా సమర్పించుకుంటాను. రామా. అమ్మో, మునిగిపోతానేమో. రాముడు మనకు సాయం చేయట్లేదేమిటి? ఒకవేళ ఈయనేమైనా పాలమ్మాయి పక్షపాతేమో. రామా, నన్ను కూడా నీటి మీద నడిపించవయ్యా. నీ పుట్టినరోజు పండక్కి ఘనంగా పానకం వడపప్పు సమర్పించుకుంటాను. అమ్మో, కాళ్ళు మునిగిపోతున్నాయే. అమ్మో, మునిగిపోతానేమో. రామా, నీళ్ల ముంచినా పాల ముంచినా నీదే భారం చెప్తున్నాను. అయ్యో, అమ్మో, అయ్యో అమ్మో, ఈ నడవటం మనవల్ల కాదు. అయ్య బాబోయ్.
నన్ను ముందుకు వెళ్ళమని మీరు వెనకడుగు వేస్తారేమిటి స్వామి? రండి రండి.
అమ్మాయి, నువ్వు కూడా వచ్చేసాయి, మునిగిపోతావు.
మునిగిపోను. నేను మునిగిపోయానేమో చూడండి.
చూశారు, అమాయకురాలైన ఆ గొల్ల పడుచు పాపం ఆ పండితుడు చెప్పేస్తే నమ్మేసింది. ఆ నమ్మకం ద్వారా హాయిగా నదిపై నడిచిపోయింది. వీడికి అంత పాండిత్యం ఉన్నా, గొప్ప విద్వత్తున్నా నమ్మకం లేదు, భయం. తాను చెప్పిన మాట పైన తనకే నమ్మకం లేదు. అందుకే మునిగిపోతానో ఏమిటో భయం అని ధోతిని పైకి లేపుతున్నాడు. కావలసింది శిశు స్వభావం, సరళత్వం. ఆ గొల్లపడిచని చదువుకోలేదు, శాస్త్రాలు చదవలేదు, ఏమీ లేదు. అయితే ఆ పండితుడు చెప్పిన మాటను నమ్మేసింది. ఆ విధమైన నమ్మకం మనలో ఉన్నట్టయితే భగవంతుడు తప్పనిసరిగా మనకు కనబడతాడండి. సంశయం ఉన్నట్టయితే అక్కడే మునిగిపోతాడు. సంశయాత్మ వినశ్యతి. అర్థమైందా?